Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నేను చికెన్ హలీమ్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు అండ్ ఇలా బాస్మతి రైస్ అయితే వేసేసుకుని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకుని వన్ అవర్ అయితే పక్కకు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత నేనైతే హలీం కోసం అని చెప్పి బోన్లెస్ చికెన్ తీసుకొని వచ్చాను. ఆ బోన్లెస్ చికెన్ని సన్నగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టండి. తర్వాత ప్రాసెస్లో మనము ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్, మీరైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసాను, టేస్ట్ ఎక్కువ ఉండాలని చెప్పి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం కావాలంటే లైట్గా ఉప్పు వేయండి, తొందరగా ఫ్రై అవుతాయి. నేనైతే వేయలేదు. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉన్న నెయ్యి ఫ్లేవర్ కూడా భలే వస్తుంది. ఇప్పటికి కొంచెం ఫ్రై అయ్యాయి. మధ్యలో నేనైతే ఇలా జీడిపప్పు, బాదం పప్పు అండ్ ఇలా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ కోసం పక్కకు పెట్టుకుంటున్నాను చూడండి. ఫైనల్గా ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. సేమ్ కుక్కర్లో నేనైతే జీడిపప్పు, బాదం పప్పు కూడా ఫ్రై చేస్తున్నాను. సో బాగా హీట్ అయిపోయింది కుక్కర్, చూడండి నల్లగా అయిపోయింది. సో అందుకని చెప్పి నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా జీడిపప్పు, బాదం పప్పు కూడా ఫ్రై చేయడానికి ట్రై చేశాను. అవి తొందరగా ఫ్రై అవుతాయని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాను. వీటిలో కొంచెము ఫ్రై చేసుకున్న, అదిగోండి ఫ్రై స్టవ్ ఆన్ చేశాను. వీటిలో కొంచెం నేను ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ జీడిపప్పు, బాదం పప్పు కొంచెం పేస్ట్ లాగా అయితే చేసుకుని పక్కకు పెట్టుకుంటున్నాను. లాస్ట్లో చూపిస్తాను గార్నిషింగ్కి అది కూడా వేస్తాను చూడండి. యాక్చువల్గా నేనైతే ఆ పేస్ట్ని అయితే వీడియో తీయలేదు, అందుకని చెప్పి ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నా, ముందే చెప్తున్నాను. తర్వాత సేమ్ కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనమైతే పొడి మసాలా అంటే ఇవి బిర్యానీకి మనం వేసుకునే బిర్యానీ ఆకులు ఉంటాయి చూసారా, అవి వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ వేసేసుకోండి. నెక్స్ట్ తర్వాత మనము కట్ చేసుకుని క్లీన్ చేసుకున్న చికెన్ని వేసేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. కొద్దిసేపు కుక్ అనివ్వండి చికెన్ని. కుక్ అయిన తర్వాత మనమైతే నానబెట్టుకున్న బియ్యం అవి ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుంటాము.
కొంచెం కుక్ అయిన తర్వాత ఇలా ఉప్పు కారం అయితే వేసేసాను చూడండి. ఈ ఉప్పు కారం వేసేసి ఉడికిన తర్వాత గ్రేవీ ఉంటుంది కదా, దాన్ని కొంచెం నేను తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే గార్నిషింగ్కి పైన మనము ఈ గ్రేవీని అయితే వేస్తాము. నేను ఆ గ్రేవీని తీసి అయితే స్పూన్తో తీసి పక్కకు పెడుతున్నాను చూడండి. ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి అంతే, ఇది చేసుకొని తినాలని చెప్పి ఓన్గా. మ్యాక్సిమం ఇంకా ముక్క కొంచెం ఉడికిన తర్వాత నేనైతే నానబెట్టుకున్న బియ్యం అవన్నీ వేస్తాను చూడండి. నేనైతే ఇంకా నానబెట్టుకున్న బియ్యం అవన్నీ అయితే వేసేస్తున్నాను. వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత వన్ లీటర్ వాటర్ పోయాలి. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను, వన్ లీటర్ అయితే పోసాను. అలా బాటిల్లో పట్టుకొచ్చి వాటర్ మొత్తం పోసేసి వాటర్ బాగా మసిలిన తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని ten whistles, minimum seven whistles కంటే ఎక్కువ రావాలి. అలా విజిల్స్ అయితే రానివ్వండి. నేను పైన అయితే ఇలా కొత్తిమీర వేస్తున్నాను అండ్ గరం మసాలా కూడా వేస్తాను చూడండి. కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. తర్వాత నేను దీన్ని మూత తీసేసుకొని దాన్ని బాగా కలిపేసేసుకుని దాన్ని అయితే పప్పు గెంటె పెట్టుకొని అయితే నేనైతే వాటిని మ్యాష్ చేస్తాను.
ఇదిగోండి, నేను చెప్పా కదా ఆనియన్ అండ్ జీడిపప్పు పేస్ట్, అదైతే చూపిస్తున్నాను. మ్యాక్సిమం మొత్తం ఉడికిపోయింది. సో మనకి కుక్కర్ ఎన్ని విజిల్స్ వస్తే అంత బాగా ఉడికిపోయిద్ది. సో ఈజీగా మ్యాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఇలా పెట్టి మ్యాష్ చేస్తున్నాను చూడండి. ఫైనల్గా దీన్ని అయితే దీనిపైన అయితే ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అవి వేసేసుకొని గార్నిషింగ్ చేసుకొని నేను తీసుకున్న ఆ గ్రేవీ ఉంటుంది కదా, వాటిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకొని గార్నిషింగ్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందనేది. దీనికోసం మనము చాలా ప్రైస్ పెట్టి అయితే బయట కొనుక్కుంటాము. మనకి ఒక్కసారి చేసుకోవటం వస్తే మాత్రం, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది ఇదైతే. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.